హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Kanthamma Kaburlu. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో కూడా కమెంట్ బాక్స్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దనమాట. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామన్నమాట. ఇంతకీ వీడియో ఏంటి అని అంటే మా ఊరి తిరునాళ్ళనమాట. తిరునాళ్ళు అయిపోయి 1 వీక్ 10 డేస్ అవుతుంది. నేను ఇప్పుడు వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఏంటో ఈ మధ్య అన్నీ లేట్ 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 అయిపోతున్నాయి అనుకుంటూ ఉంటాను, ఫాస్ట్గా పోస్ట్ చేయాలి అని చెప్పి, కానీ అవ్వట్లేదు అనమాట. సో మా ఊరి గంగ తిరునాళ్ళు అయితే జరుగుతుంది. మా ఊరికి అండ్ గారపాడికి మధ్యలో ఉంటుందన్నమాట ఇది. చాలామంది ఏంటి అని అంటే మార్నింగ్ టైమే వెళ్ళి దేవుడి దర్శనం అది చేసుకొని వస్తారు. తర్వాత ఈవినింగ్ తిరునాళ్ళకి అది వెళ్తూ ఉంటారు. బట్ ఈ ఇయర్ ఏమైంది అని అంటే నాకు ఆఫీస్ ఉండడం వల్ల వర్క్ ఎక్కువ ఉండి నేనైతే ఇంకా మార్నింగ్ టైం వెళ్ళలేదన్నమాట. ఆఫ్టర్నూన్ నుంచి బయలుదేరి ఇంకా మా ఊరు వెళ్ళిపోయాను. ఇంకా ఆ తర్వాత వెళ్ళగానే ఇంకా కొంచెం ఫ్రెష్ అయిపోయి ఫుడ్ తినేసి ఇంకా గుడికి వెళ్దాము ఫస్ట్ అని అయితే ఇంకా అనుకున్నామన్నమాట. ఇంకా గుడికి స్టార్ట్ అయితే అయిపోయామన్నమాట. అక్కడికి వెళ్ళగానే ముందు 3 ప్రదక్షిణలు అయితే చేస్తాం కదా, ఇంకా అలాగే బండి మీద 3 ప్రదక్షిణలు చేసామన్నమాట. అంటే లోపలికి వెళ్ళిన తర్వాత నడుచుకుంటా తిరుగుతాము. బట్ ఆనవాయితీ ప్రకారంగా బండి కానీ మనం ట్రాక్టర్తో కానీ ఎద్దుల బండితో కానీ దేంతో వచ్చినా సరే ఒక 3 ప్రదక్షిణలు అయితే చేయడం ఆనవాయితీ అన్నమాట. ఈ ఇయర్ ఏంటి అని అంటే ప్రభలు అవి లేవు. ఎవ్రీ ఇయర్ కూడా పెద్ద సందడిగా లైటింగ్ ఇంకా ఎక్కువగా ఉంటుంది. షాప్స్ అవన్నీ కూడా ఈ ఇయర్ ఎందుకో కొంచెం తక్కువగా ఉన్నాయి. ఎలక్షన్ కోడ్ వచ్చిందనమాట. ఎలక్షన్ కోడ్లో మనం ప్రభలు, డ్యాన్సులు ఇలాంటివి అవన్నీ పెట్టకూడదు కాబట్టి ఇంకా ఎవరు కూడా అలాంటి అరేంజ్మెంట్స్ చేయలేదు. అవి కూడా మ్యాక్సిమం పార్టీకి సంబంధించిన వాళ్ళు అవి పెట్టిస్తూ ఉంటారనమాట. ఇంకా ఈ ఎలక్షన్స్ కోడ్ ఉండటం వల్ల ఇలాంటివైతే లేవన్నమాట. జస్ట్ అక్కడ పిల్లలు ఆడుకోవటానికి బొమ్మలు అవి ఇవి అంటే వంట సామాన్లు ఉంటాయి కదా, ఇంకా అవి ఇంకొన్ని ఏవేవో ఉన్నాయన్నమాట. పూజ సామాన్లు అవి మాత్రమే ఉన్నాయి. ఇంకేంటంటే ఇంక ఇప్పుడు మనం అమ్మవారికి చీర అది పెట్టాలి కాబట్టి ఇంక ఇక్కడ 3 ప్రదక్షిణలు చేసిన తర్వాత నెక్స్ట్ గుళ్ళోకి అయితే వెళ్తామన్నమాట. ఇంక ఇప్పుడు మా వదిన వాళ్ళు వాళ్ళతో పాటు వచ్చానన్నమాట నేను. ఇంకా ప్రదక్షిణలు 3 చేసిన తర్వాత నెక్స్ట్ గుళ్ళోకి అయితే వెళ్ళాలి. వాళ్ళైతే ఇక్కడ చూస్తున్నారు కదా, మా వనిత వదిన వాళ్ళు ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. ఇంకా 3 ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత మా మావయ్య గారు వాళ్ళు కూడా వచ్చారనమాట. గుళ్ళోకి వెళ్ళొద్దాము అని అయితే అనుకుంటూ ఉన్నాము. మా వాళ్ళేమో అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు.
మేము అట్లా వెళ్తున్నాము. ఇంక ఈలోపు మా పిల్లలైతే ఇవన్నీ ఎక్కడానికి స్టార్ట్ అయిపోయారనమాట. ఆల్రెడీ మా ఋషిక్కి వాళ్ళ నాన్న అండ్ సాత్విక్ వాళ్ళకి వాళ్ళ పెద్దనాన్న వాళ్ళు అమౌంట్ అది ఇచ్చారంట. వాళ్ళే ఆడుకుంటారు, ఓన్గా కొనుక్కుంటారు, నేర్చుకోవాలి అని చెప్పేసి. ఇంకా ఏది ఎక్కినా కూడా ఎవరి డబ్బులతో వాళ్ళే వెళ్ళి ఎక్కుతూ ఉన్నారనమాట. ఇంక ఇక్కడైతే తారక్ గడిని ఎక్కిచ్చారు, ఆడు తిరుగుతూ ఉన్నాడు. సో ఇలా అయిపోయింది. ఇంకా నేనైతే గుళ్ళోకి అయితే వెళ్తున్నాను అనమాట. సో ఇక్కడ నాకు భయమైన విషయం ఏంటంటే ఇంకా వీళ్ళు ఇలా కొట్టుకుంటున్నారనమాట. ఎంత పెద్ద సౌండ్ వస్తుందో ఇది, అసలు వాళ్ళకి దెబ్బ ఎక్కడ తగలట్లేదో నాకు అర్థం అవ్వట్లేదు అనమాట. అది టప్ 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 అని పెద్ద పెద్ద సౌండ్ వస్తుంది. మరి వాళ్ళకి ఎక్కడ దెబ్బ తగలట్లేదు, అది కింద కూడా ఆనట్లేదు. కానీ వాళ్ళేమో ఏ దెబ్బ లేనట్టు అంత నార్మల్గానే ఉన్నారనమాట. అదిగో చూడండి ఎంత పెద్దగా కొట్టుకుంటున్నాడో అతను. చాలా అంటే చాలా భయమేసింది నాకు కూడా అతన్ని చూడగానే. ఇతనే కాదబ్బా, ఇతను పక్కకి వెళ్ళిన తర్వాత వాళ్ళ పిల్లాడు కూడా అది తీసుకొని ట్రై చేస్తున్నాడు. నేను ఆ అబ్బాయిని అడిగానమాట, దెబ్బ తగలట్లేదా అని. అంటే లేదక్క అంటున్నాడు. బట్ అది నేలకు కూడా తగలట్లేదు, వాళ్ళకి దెబ్బ ఎందుకు తగలలేదా అనేది నాకు ఒక ఇదన్నమాట. నేను అట్లా భయపడతానే ఉన్నాను, మళ్ళీ అయినా కూడా పర్వాలేదని చెప్పి వీడియో తీసుకుంటూ ఉన్నాను అనమాట. అదిగో చూడండి చిన్నపిల్లాడే, వీడినే నేను అడిగానమాట, అరే నువ్వేంట్రా ట్రై చేస్తున్నావు, దెబ్బ తగలట్లేదా అంటే లేదంటున్నాడు. మరి అది నేలకు కూడా తగలట్లేదు, అంత పెద్ద పెద్ద సౌండ్ అయితే వస్తుంది మరి. ఇంకా ఆ తర్వాత గుళ్ళో నైటు 8, 8:30 అవుతుంది. ఆ టైంలో కూడా చాలా అంటే చాలామంది క్రౌడ్ ఉన్నారనమాట గుళ్ళో. అంటే క్యూ ఉంటుంది కదా, ఆ క్యూలో చాలాసేపు వెయిట్ చేయాల్సి వస్తుంది. కొన్ని ఊర్ల నుంచి చుట్టాలు వాళ్ళు వీళ్ళు కూడా తిరణాల అన్నప్పుడు వస్తారనమాట. వచ్చి ఇక్కడ ఫస్ట్ యాదవులు ఉంటారు కదా, వాళ్ళు పూజ చేస్తారు. అక్కడ కనిపిస్తుంది కదా, ఏమంటారు మేక, అది అన్నమాట. ఇంకా ఇదైతే గుడి లోపలికి వచ్చిన తర్వాత నేను వాళ్ళ పర్మిషన్ తీసుకొని వీడియో అయితే తీసానన్నమాట. ఇంకా అమ్మవారికి పెట్టిన చీరలు అవన్నీ కూడా ఒక పక్కకి పెడతారు. వాటిని ఒక 1 డే ఆర్ 2 డేస్ తర్వాత వేలం పాట అయితే వేస్తారనమాట. ఇక్కడ మనం తెచ్చిన చీర కూడా పెట్టి ఇంకా ఆ తర్వాత వీడియో అది తీసుకున్నాం అనమాట. అక్కడ కడ్డీలు అవన్నీ వెలిగించాము, బట్ అక్కడ వెలిగించకూడదని చెప్పారు. ఇంకా అమ్మవారికి పసుపు కుంకుమ అవన్నీ వేసి మనం దండం పెట్టుకొని ఇంకా బయటకైతే వచ్చామన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత కొబ్బరికాయలు అవి ఏమన్నా కొట్టాలి అని అంటే బయట సైడ్ కొట్టాలి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మేము బయలుదేరి వెంటనే ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఎక్కువసేపు వెయిట్ చేయలేదు, ఎందుకంటే మా వదిన వాళ్ళు ఆ నైట్ ఊరెళ్ళిపోవాలన్నమాట. అందుకోసమని ఇంకా మా వాళ్ళు నైట్ మళ్ళీ వద్దాంలేండి మనము అని చెప్పేసి అనేసరికి ఇంకా మేము వెళ్ళిపోయామన్నమాట. ఇంటికి వెళ్ళిపోయి నెక్స్ట్ ఒక 2-3 అవర్స్ తర్వాత డిన్నర్ అది చేసి కొంచెం ఫ్రీ అయిన తర్వాత వద్దాంలే అని చెప్పేసి అప్పుడు వచ్చామన్నమాట. ఇంకా అప్పుడు ఇంకా మీకు ఎంతసేపు కావాలంటే అంతసేపు వెళ్ళి షాపింగ్ చేసుకోండి, తిరగండి అని చెప్పారు మా వాళ్ళు. ఇంకా సరేలే అని చెప్పి నైట్ అయితే వచ్చాము. ఇంకా నైట్ మా వాళ్ళందరినీ తీసుకొని వచ్చానన్నమాట. మా రుషిక్, వదిన, మా అత్తయ్య గారు ఇంకా అందరూ వచ్చారనమాట. ఈ ఇయర్ ఎవ్రీ ఇయర్ తిరునాళ్ళలో ఏదో ఒక ఏమంటారు హెల్త్కి సంబంధించింది కొనుక్కోవటం అయితే మాకు అలవాటు అనమాట. అంటే ఇప్పుడు నాన్ స్టిక్ పాన్స్లో తినకూడదు అంటున్నారు కదా, మనము ఒకేసారి అన్నీ కొనుక్కోవడం ఎందుకులే అని ఇయర్కి ఒకటి కొనుక్కుంటానన్నమాట. ఒక ఇయర్ ఏమో ఐరన్ పాను, ఒక ఇయర్ ఏమో చపాతీలు చేయడానికి, ఒక ఇయర్ దోశ పెనం, ఒక ఇయర్ ఏమో ఈ ఇయర్ ఏం కొన్నాను అని అంటే స్పెషల్గా చెప్తాను చూడండి మీరు అప్పుడు. ఇదైతే మా కృతిక కోసం తీసుకున్నాను నేను, ఏదో రింగ్స్ కలర్ ఐడెంటిఫికేషన్ అది అని అంటే ఇంకా దీన్ని అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ మా వాడు సెలెక్ట్ చేసుకుంటున్నాడు ఏం తీసుకోవాలి ఏంటి అనేది, ఏం కొనుక్కోవాలా ఏంటా అని అయితే ఆలోచిస్తూ ఉన్నాడనమాట.
సో ఇక్కడ కొన్న ఐటెంకి మా వదిన గ్యారంటీ అడుగుతుంది. గ్యారంటీ అడిగితే ఆయన చెప్పాడు, నెక్స్ట్ డే మేము క్రోసూరు తిరునాలో లేకపోతే తాళ్ళూరు తిరునాలో ఎక్కడో ఉంటాము రండి అని చెప్తున్నాడు. క్రోసూరు కాదు ఇదండి, మేము మీకోసం ఇంత దూరం రావాలా అని చెప్పేసి మేము అడుగుతూ నవ్వుకుంటూ ఉన్నాం అనమాట. ఆయన అంటున్నాడు, ఎవరండి ఈ రోజుల్లో తిరునాళ్ళలో బొమ్మలకి గ్యారంటీ అడిగేది అని చెప్తున్నాడు. సో చూస్తున్నారు కదా, ఈ ఇయర్ అయితే వీటిని సెలెక్ట్ చేసుకున్నాను. బట్ చూడాలి ఎంతవరకు తీసుకుంటానా లేదా అనేది. ఇంకా మా వాడి కాళ్ళు నొప్పులు వస్తున్నాయంటే మా ఆయన ఎత్తుకున్నారనమాట. ఎందుకురా దిగురా అని అంటే, ఇంకెన్ని రోజులు ఎత్తుకుంటారమ్మా మా అంటే ఇంకొక 1 ఇయర్ ఎత్తుకుంటారు, ఇంకా ఆ తర్వాత మేమే నడవాలి కదా
అని చెప్తున్నాడు అనమాట. ఇలాంటి వాళ్ళు అనమాట మా వాళ్ళిద్దరూ కూడాను. సో నెక్స్ట్ ఇంకా ఇది ఉంది కదా, ఈ గేమ్ అనేది మా ఆడపడుచు చేత ఆడిచ్చాడు మా అబ్బాయి. ఎందుకు అనంటే వీడి ఓన్ మనీతో తనకి గేమ్ ఆడిస్తానని చెప్పారంట ఏదో ఒకటి. ఇదైతే ఈజీగా ఉంది, చాలా తక్కువ కాస్ట్ అని చెప్పేసి ఈ గేమ్ ఆడిచ్చాడంట. ఇది వాడు పెద్ద అయిన తర్వాత చూపించాలని నేనైతే దీన్ని స్పెషల్గా సేవ్ చేశాను అనమాట. ఎందుకు అనంటే మనం ఇచ్చే స్టేజ్ నుంచి వాళ్ళు మనకిచ్చే స్టేజ్కి వచ్చినప్పుడు ఆ ఫీల్ వేరే ఉంటుంది కదా. సో అందుకోసం అని అనమాట. వాడు వాళ్ళ నాయనమ్మని కూడా అడుగుతున్నాడు, నువ్వు కూడా ఆడతావా అని చెప్పేసి. మా అత్తయ్య ఏమో వద్దులే నేను ఆడను అని చెప్తుంది. సో ఇదన్నమాట. నెక్స్ట్ మేము ఏం కొన్నాము ఏంటి అనేది కూడా వస్తుంది, దాన్ని కూడా చూసేయండి.
మీరందరూ కూడా ఎప్పుడన్నా తిరునాళ్ళకి వెళ్ళారా లేదా అనేది కింద కమెంట్ చేయండి. నా ఫ్రెండ్స్ అయితే ఉన్నారనమాట ఇద్దరు ముగ్గురు. వాళ్ళు ఇప్పటి వరకు తిరునాళ్ళని ఒక్కసారంటే ఒక్కసారి కూడా చూడలేదన్నమాట. సో అలాంటి ఫ్రెండ్స్ అయితే నాకైతే ఉన్నారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా అందరూ ఎగబడి కొంటున్నారు. ఎందుకు అని అంటే షాప్స్లోకి వెళ్ళి కొనాలి అంటే ఇలాంటివి చాలా కాస్ట్ ఉంటాయన్నమాట. అప్రాక్సిమేట్లీ 200, 250, 300 ఆ రేంజ్లో చెప్తారు. బట్ ఏంటో మరి తిరునాళ్ళలో మాత్రం కొంచెం తక్కువ కాస్ట్కే ఇస్తారనమాట. సో అందుకని మనం కూడా ఇక్కడ తిరునాళ్ళలో కొనుక్కోవడానికి అయితే వచ్చేసాము వీటిని. నేను ఈ ఇయర్ అయితే అరిసెల గంటలు కొనుక్కున్నాను అనమాట తిరునాళ్ళలో. ఏదో చేస్తాను అని కాదు, ఇల్లన్నాక వస్తువు ఉండాలి అని చెప్పేసి మా నాయనమ్మ పాతకాలం నుంచి అంటూ ఉండేది. ఆ తర్వాత మా నాయనమ్మ లాంటి మా ఆడపడుచు కూడా అంటూ ఉంటారనమాట. అంటే మా ఆడపడుచు నాయనమ్మ అనట్లేదు, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారని చెప్పేసి ఎగ్జాంపుల్గా చెప్తున్నాను అనమాట. సో ఈ ఇయర్ అయితే నేను మా వదిన ఇద్దరం కలిసి అరిసెల గంటలు తీసుకున్నాం. లాస్ట్ ఇయర్ మూకుడు తీసుకున్నాం, అంతకుముందు ఇయర్ అయితే చపాతీ పెనం తీసుకున్నాం అనమాట. ఓవరాల్గా మా షాపింగ్ అయితే ఇది అనమాట. తిరునాళ్ళలో నేను కొన్న వస్తువు అంటూ ఉంది అని అంటే ఇదే అనమాట. పక్క నుంచి మా వాళ్ళు ఏమంటారు వాటర్ మిలన్ పీసెస్ ఒక వాటర్ మిలన్ తీసుకొని దాన్ని కట్ చేయించుకొని పీసెస్ చేసి మా ఫ్యామిలీ వరకు తీసుకొని వచ్చారనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది వాటర్ మిలన్ది. ఇదన్నమాట ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Subscribe చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే సబ్స్క్రిప్షన్ ఫ్రీ కదా. సో ఇలా ఇంకా తిరునాళ్ళ ఫైనల్గా చూసుకుంటే అయితే ఇంటికి వచ్చేసాం.